గురుగారు, అయితే మనకి veedhi potu అని అంటారు. అంటే వీధికి చివరిలో ఉన్న ఇంటికి veedhi potu తగిలింది అని అనేసి వాస్తు చూడడానికి వచ్చేవారు చెప్తూ ఉంటారు. అయితే అసలు ఈ వాస్తు veedhi potu అనేది నిజంగా తగులుతుంది అంటారు? ఇంకొక సందేహం కూడా ఉంది నాకు ఇందులో. అంటే veedhi potu వల్ల ఇంట్లో జరిగే అన్ని అనర్థాలకి కారణం అని అంటారు, ఇది నిజమే అంటారా? ఒకవేళ అది నిజమైతే అసలు ఇందులో మంచి వీధి పోట్లు అనేవి ఏవా అసలు?
ఓకే అండి, ఇది కూడా చాలా మందికి సందేహమే. అసలు veedhi potu అంటే ఏంటి, ఈ అన్ని వీధి పోట్లు చెడు చేస్తాయా, దీనిలో మంచి ఏమైనా ఉన్నాయా అనే సందేహం అండి. సో veedhi potu అనేది ఉంది అండి. ఇప్పుడు కొందరు మన వెన్నుపోటు పొడిచినట్టు veedhi potu ఉంటుంది, కానీ మన చుట్టూ నలుగురు ఉన్నారనుకోండి, సో దాంట్లో అందరూ చెడు చేసే వాళ్ళు కాదు. సో కొంతమంది మంచి చేస్తారు, కొంతమంది చెడు చేస్తారు. సో సమయం వచ్చినప్పుడు చెడు వారేంటో బయటకు వస్తుంది. అంటే మంచి చేసే వాళ్ళు కూడా ఉన్నారు. మన చుట్టూ ఉన్న వాళ్ళు అందరినీ అనుమానించాల్సిన అవసరం లేదు. మంచి వాళ్ళు ఉంటారు, చెడు వాళ్ళు ఉంటారు. అలాగే దీంట్లో మంచి వీధి పోట్లు ఉన్నాయి, చెడు వీధి పోట్లు ఉన్నాయి. మంచి చేసే వాటిని వీధి చూపు అందాం, చెడు చేసేవాడిని veedhi potu అంటాం. అంటే పోటు పోవడం అంటే veedhi potu, అది నెగిటివ్ అండి. సో దీన్ని ఎలా గుర్తుపట్టాలి అంటే ఫస్ట్ మనం ముందు మంచి చేసే వీధి పోట్లు ఏంటి, అవి ఎలా ఉంటాయి, వాటిని మనం గుర్తుపట్టడం ఎలా అంటే 4 మంచి వీధి పోట్లు ఉన్నాయి.
అంటే గుర్తుపట్టడానికి ఏమైనా మనకి తెలిసిపోతాయంటారు?
ఎస్, తెలుస్తుందండి. ఇప్పుడు నేను మంచి చేశాను అనుకో, నేను మంచివాడినండి. ఏదైనా వ్యక్తి మీకు చెడు చేస్తే ఏంటి, వాడు చెడువాడని అర్థం. సో ఇదే విధంగా మనం గుర్తుపట్టొచ్చు, ఆ వీధి పోట్లు మనం మంచి చేస్తున్నాయా చెడు చేస్తున్నాయి. కొన్ని మంచిలా కనబడితే కానీ చెడు కూడా చేస్తాయి. సో వాటిని కూడా గుర్తుపట్టొచ్చు. అంటే మన సిమ్టమ్స్ ఏదైనా, ఇప్పుడు కరోనా వచ్చింది అనుకోండి, కరోనా సిమ్టమ్స్ ఉంటేనే కరోనా ఉన్నట్టు. మామూలు డెంగ్యూ లాంటి ఫీవర్కు కరోనా అని చెప్పడానికి వీల్లేదు. సో ఇది కూడా అంతే సిమ్టమ్. మంచివాడు అంటే ఎలా చెప్తాము, ఆ లక్షణాలు బట్టి మంచివాడు అంటాం. సో మంచివాడు కాదు అంటే లక్షణాలు బట్టి మంచివాడు కాదు. దీంట్లో కూడా వీధి పోట్లలో మంచి ఉన్నాయి, చెడు ఉన్నాయి. చాలా మంది మంచి వాటిని కూడా చెడులాగా భావించేసి దానికి వినాయకుడిని పెడుతూ ఉంటారు. సో ఇవన్నీ చేస్తూ ఉంటారు. కానీ నేనేమంటానంటే ఇప్పుడున్న వాటిలలో మంచి వీధి పోట్లు ఏంటో ముందు చర్చిద్దాం, ఆ తర్వాత చెడు వీధి పోట్ల గురించి చర్చిద్దాం. సో మంచి వీధి పోట్లు ఏంటి అంటే చూడండి, మనకు దీంట్లో తూర్పు ఈశాన్యము వీధి పోటు అంటే దాన్ని వీధి చూపుగా అనాలండి. తూర్పు ఈశాన్యం నుంచి వచ్చేది veedhi potu చాలా మంచి చేస్తూ ఉంటుంది. తూర్పు ఈశాన్యము అంటే తూర్పు ఈశాన్యం గుండా ఎవరి చూపులైనా మన ఇంటి మీద పడ్డా, తూర్పు ఈశాన్యానికి రోడ్డు ఉన్నా ఆ అతడు అక్కడున్న చూపులు వచ్చేసి మన ఇంటికి పడ్డప్పుడు, లేదా మన ఇంటి కాంపౌండ్ వాళ్ళకు పడ్డప్పుడు, లేదా అక్కడి నుంచి మనమే నడుస్తూ వస్తున్నప్పుడు ఆ చూపులు మన ఇంటి మీద పడితే చాలా మంచి చేస్తాయి. దానివల్ల ఫలితాలు ఎలా ఉంటాయంటే ఇంట్లో ఉన్నటువంటి వారి ఎదుగుదల ఉంటుంది. యజమాని ఎదుగుతాడు, యజమాని పెద్ద కొడుకు ఎదుగుతాడు. ముఖ్యంగా సమాజంలో పేరు ఖ్యాతి చాలా చాలా వస్తూ ఉంటుంది. మనం చేసే ప్రయత్నము కొంత అవుతే దానికి తూర్పు ఈశాన్య వీధి చూపు వలన వచ్చే మంచి ఫలితాలు యాడ్ అయిపోయి 100కు 100 మార్కులు వస్తాయి. మన ప్రయత్నం 50% అయితే అది 50% యాడ్ చేస్తుంది. సో దాంతో 100 మార్కులు వస్తూ ఉంటాయి. సమాజంలో మంచి గుర్తింపు ఉంటూ ఉంటుంది. యజమాని సక్సెస్ ఉంటాడు, యజమాని పెద్ద కుమారుడు కూడా సక్సెస్ అవుతూ ఉంటారు. వాళ్ళకు పేరు వస్తుంది, ఖ్యాతి ఉంటుంది. ఆ ఊర్లో ఉన్న వాళ్ళు వీళ్ళు టాప్ ఉంటారు. సో ప్రముఖ లీడర్లుగా కూడా ఎదుగుతూ ఉంటారు, ఎమ్మెల్యేలుగా, ఎంపీగా, మంత్రిగా కూడా ఎదుగుతూ ఉంటారు. సక్సెస్ రేటు బాగా వస్తూ ఉంటుందండి. వాళ్ళు ముట్టిందల్లా బంగారమే, ఏది ముడితే అది బంగారమే. సో నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. దాన్ని తూర్పు ఈశాన్యము వీధి చూపు అంటాం. సో లేదా వీధి పోటైనా అది మంచి చేస్తుంది కాబట్టి తూర్పు ఈశాన్య వీధి చూపు, అది మన ఇంటికి తూర్పు ఇంటికి ఈశాన్య వైపు నుంచి పడుతుంది, తూర్పు ఈశాన్యం నుండి వస్తుందండి. దాన్ని మనం గమనిస్తే తెలిసిపోతుంది. అంటే మనకు రెండు ఉంటాయి, తూర్పు ఈశాన్యం ఉంటుంది, తూర్పు ఆగ్నేయం కూడా ఉంటుంది. తూర్పు మధ్యలో నుంచి లెఫ్ట్ వైపు వచ్చేది తూర్పు ఈశాన్యం అయితే, తూర్పు మధ్యలో నుంచి రైట్ సైడ్ వచ్చేది తూర్పు ఆగ్నేయం అవుతుందండి. సో ఈ తూర్పు ఈశాన్య వీధి చూపు చాలా చాలా మంచిది, మంచి చేస్తుంది. మీకు విత్ ఇన్ 5 years లో మీకంటూ మంచి ఫలితాలను తీసుకొని వస్తుంది. అదే తూర్పు ఈశాన్యం యొక్క ప్రత్యేకత. అదేవిధంగా ఉత్తర ఈశాన్యం ఉంటుంది, దాని పక్కనే ఉత్తర ఈశాన్యం కూడా ఉంటుందండి. ఈ ఉత్తర ఈశాన్యం యొక్క ప్రత్యేకత ఏంది అని అంటే, మనకు ఒక వ్యాపారం ఉందనుకోండి, సో వ్యాపారంగా అభివృద్ధి చెందుతూ ఉంటారు. ఉత్తరం చేసే పని అదే, వ్యాపార అభివృద్ధికి ఉపయోగపడుతూ ఉంటుంది. ఇంట్లో ఉన్న ఆడవారు కూడా వ్యాపారం చేస్తూ ఉంటారండి. ఇంట్లో ఉన్న ఆడవారు కూడా ప్రశాంతంగా ఉంటూ ఉంటారు, చాలా జీనియస్ గా ఉంటారు. ఇంట్లో ఉన్న ఆడవారికి ఉద్యోగ అవకాశాలు వస్తూ ఉంటాయి. వాళ్ళు వ్యాపారంలో బాగా సక్సెస్ అవుతూ ఉంటారు. వాళ్ళు ఏది పెట్టినా కూడా సక్సెస్ అవుతూ ఉంటుంది. కారణం ఏంటంటే ఉత్తర ఈశాన్యము వీధి చూపు. సో దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు మార్కెట్లో సక్సెస్ అవుతారు, వ్యాపార రంగంలో స్పెషల్ గా వ్యాపార రంగంలో సక్సెస్ అవుతూ ఉంటారు. తూర్పు ఈశాన్యం వల్ల నాయకత్వ లక్షణాలు వస్తాయి, లీడర్ గా ఎదుగుతూ ఉంటాడు. కానీ ఉత్తర ఈశాన్యం వల్ల వ్యాపారం సక్సెస్ అవుతూ ఉంటుంది. వారి ఇంట్లో ఉన్న వారికి ఎప్పటికీ పని ఉంటూనే ఉంటుంది. పని ఉంది అంటే పని వెనక ఏమొస్తుందండి? మనీ వస్తూ ఉంటుంది. పనికి స్థానం ఉంది, మనకి స్థానం ఉంది, వ్యాపారం సక్సెస్ అవుతూ ఉంటుంది. వాళ్ళు రాంగ్ రూట్ లో వెళ్ళరనమాట. ఇల్లే వాళ్ళను మంచిగా గైడ్ చేస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటప్పుడు ఇల్లు నెగిటివ్ ఉందనుకోండి, రాంగ్ రూట్ లో పంపిస్తుంది. ఇక్కడ రాంగ్ రూట్ లో పంపించదు, పాజిటివ్ రూట్ లో డైవర్ట్ చేస్తుంది. ఎవరైనా వ్యక్తి, వ్యాపారం చేసే వ్యక్తి కన్నింగ్ నేచర్ తోటి మిమ్మల్ని చీట్ చేయాలని ఇంటికి వస్తే మీ ఇల్లు యాక్సెప్ట్ చేయదు అతన్ని. సో కొందరు అంటారు, యాక్సెప్ట్ చేయలేదు సార్, అతనితో వ్యాపారం చేస్తే బాగుండేదేమో, కానీ మేము అతనితో వెళ్ళలేదు అంటే నేను అంటాను, మీకు ఉత్తర ఈశాన్య వీధి చూపు ఉంది, అది మీ ఇంటికి ఎలో చేయలేదు. ఆ వ్యక్తి మంచివాడే కావచ్చండి, కానీ అతనిలో కన్నింగ్ నేచర్ ఉందనుకోండి, అది ఏం చేస్తుంది, మిమ్మల్ని కంబైన్ చేయలేదు, మీకు పార్ట్నర్షిప్ అతనితో ఇవ్వలేదు. కారణం ఏంటంటే ఉత్తర ఈశాన్య వీధి చూపు. ఉత్తర ఈశాన్య వీధి చూపు ఉంటే వ్యాపారంలో దిగ్గజమవుతారండి. ప్రముఖ పారిశ్రామికవేత్తలు అందరూ కూడా ఉత్తర ఈశాన్య వీధి చూపు ఉన్నవారే. కావాలని ఉత్తర ఈశాన్య వీధి చూపు కోసం ఫైట్ చేసి ల్యాండ్లు ఫ్లాట్ కానీ ప్లాట్ కానీ కొంటూ ఉంటారు. ఇంటికి ఉత్తర ఈశాన్యాన్ని ఆర్టిఫిషియల్ కూడా కల్పించుకుంటూ ఉంటారు. ఆ ఏరియా అంతా కొనేసి ఆ రోడ్డు ఉత్తర ఈశాన్యం తగిలే విధంగా వాళ్ళు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. అది ఉత్తర ఈశాన్యం మంచి చేస్తుందండి. తూర్పు ఈశాన్యం మంచి చేస్తుంది, ఉత్తర ఈశాన్యం కూడా మంచి చేస్తుంది. అదే విధంగా పడమర వాయువ్యం అండి, ఇది కూడా చాలా పవర్ఫుల్.
వెస్ట్కు ఉంటుంది, వెస్ట్ దిక్కు వస్తుంది. పడమర వాయుము వీధి చూపు అంటే వీధి పోటు అది, కానీ అది వీధి చూపుతో సమానం. మరి దీనివల్ల లాభాలు ఎలా ఉంటాయంటే ఆ ఇంట్లోకి పోయిన వ్యక్తి తక్కువ కాలంలో సమాజంలో పేరు ఖ్యాతి గడిస్తాడు. చాలా తక్కువ కాలంలో. ఒక డాక్టర్ వెళ్ళాడు అనుకోండి, ఒక హాస్పిటల్ పెట్టేస్తాడండి, ప్రముఖ పేరు వచ్చేస్తుంది. ఒక మార్కెటింగ్ చేసే వ్యక్తి వెళ్ళాడు అనుకోండి, పేరు వస్తుంది. తక్కువ కాలంలో షైన్ అవుతుంటారు. అందుకే కొంతమంది లీడర్లు కూడా కార్యకర్తగా ఉన్న వ్యక్తి ఆ దాంట్లో పోయిన తర్వాత ప్రముఖ నాయకుడిగా ఎదుగుతూ ఉంటాడు. కారణం ఏంది? పడమర వాయుం వీధి పోటు అంటే వీధి చూపు మంచిగా చూస్తుంది. అంత పవర్ఫుల్ అండి పడమర వాయం. చాలా మంది వెస్ట్ ఫేస్ అనగానే భయపడుతూ ఉంటారు, కానీ పడమర వాయం వీధి చూపు కనుక ఉంటే ఆ ఇంట్లోకి వెళ్ళొచ్చండి. వెళ్ళిన వారందరూ సక్సెస్ అవుతారు. డాక్టర్స్ కానీ, లాయర్స్ కానీ, ఇంజనీర్స్ కానీ, ఎనీ ప్రొఫెషనల్ ఎవరైనా సక్సెస్ అవుతారు. చివరికి మార్కెటింగ్ చేసే వ్యక్తి కూడా తక్కువ టైంలో ఎక్కువ మార్కెటింగ్ చేస్తూ ఉంటాడు. తనకు సమాజంలో పేరు వస్తుందండి. నేమ్ అండ్ ఫేమ్ తక్కువ టైంలో వస్తుంది. తను 10% కష్టపడితే దానికి 50% యాడ్ అవుతుంది, నేమ్ ఫేమ్ వస్తుంది. మార్కెట్లో నేమ్ ఫేమ్ కారణం ఏంది అని అంటే పడమర వాయుము వీధి చూపే నేమ్ ఫేమ్ తీసుకొని వస్తుంది. కాబట్టి అలాంటి రోడ్ ఏమైనా ఉంటే సంతోషంగా తీసుకోండి, అది మంచి ఫలితాలను తీసుకొని వస్తుందండి. ఇది థర్డ్. ఇంకోటి ఫోర్త్ ఒకటి ఉందండి, అది దక్షిణాగ్నేయము వీధి చూపు. దక్షిణాగ్నేయం వీధి చూపు. చాలా మంది దక్షిణాగ్నేయం రాగానే ఇది వీధి పోటు అనుకుంటూ ఉంటారండి. అంటే వీధి పోటే, కానీ మంచి చేసేది ఇది, చెడు చేసేది కాదు, చెడు వాటిలో లేదు. కానీ చాలా మంది సౌత్ అనగానే ఇది చెడు చేసేది, ఇది మా ఇంటికి పడుతుందని చాలా మంది పిలుస్తూ ఉంటారు. సో దక్షిణాగ్నేయం వీధి చూపు ఉంటుంది, దాన్ని చెడు అని భావించేసి అక్కడ వినాయకుడిని పెడతారు, రోజు దీపం వెలిగిస్తూ ఉంటారు. నేను అంటాను ఇది కాదండి, దీనివల్ల చెడు లేదు, అసలైన ప్రాబ్లం నైరుతిలో ఉంది, ఒకసారి చూసుకోండి అని చెప్తాను. లేదు సార్ మా ఇంటికి వచ్చే వాళ్ళు కూడా అదే చెప్తున్నారు సార్, ఆ రోడ్డు చూస్తున్నారు, అదే అదే చెడు చెడు సౌత్ దిక్కు అంటారు. కాదు, తప్పు తప్పు తప్పు. మీకేమైనా సమస్య వస్తే నైరుతిలో ప్రాబ్లం ఉంటేనే దక్షిణాగ్నేయంతో సమస్య రాదండి. దక్షిణాగ్నేయము వీధి చూపు చాలా చాలా మంచి చేస్తుంది, మీ ఇంటికి శుభాలను తీసుకొస్తుంది, గుడ్ న్యూస్ తీసుకొని వస్తే ఎప్పుడు శుభాలు ఉంటూనే ఉంటాయి. కదా సార్ అనుకున్నట్టు లేవు కదా సార్, మరి అలా అంటే దాంట్లో నైరుతి ప్రాబ్లం ఉండి ఉంటుంది, నైరుతి దిక్కు తొంగి చూడండి. అంతేగాని మీరు దక్షిణాగ్నేయము తప్పుగా అనుకొని చెప్పి చూడడం వల్ల మంచి ఫలితాలు కాదండి. దక్షిణాగ్నేయాన్ని ఉంచుకోండి, దాన్ని కట్ చేయకండి. ఎవరో వాస్తువారు వచ్చి చెప్పారు సార్ ఇక్కడ గోడ పెట్టమన్నారు, పెట్టేశామనే ఇల్లులు చాలా కనబడుతున్నాయి. కానీ దక్షిణాగ్నేయం మంచి, వాళ్ళకి అవగాహన లేకుండా చెప్పే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాస్తులో కూడా కొంతమంది అలా చెప్తూ ఉంటారు, కరెక్ట్గా కేస్ స్టడీ చేయలేక చెప్పే వాళ్ళు కూడా ఉన్నారండి. దక్షిణాగ్నేయం చాలా మంచి చేస్తుంది. దక్షిణాగ్నేయం వల్ల ఇంట్లో ఉన్న స్త్రీలు చాలా సంతోషంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. స్త్రీల అభివృద్ధి రోజు రోజుకు పెరుగుతూ ఉంటుంది. ఇంట్లో వచ్చిన కోడల వల్ల పేరు ఖ్యాతి వస్తూ ఉంటుంది. సో ధనాదాయం కూడా ఉంటుంది. సో వారు ఏం చేసినా సక్సెస్ జరిగే అవకాశం ఉంది. సో దక్షిణాగ్నేయం మంచిగా చేస్తుంది, పడమర వాయువ్యం మంచిగా చేస్తుంది, ఉత్తర ఈశాన్యం మంచిగా చేస్తుంది, తూర్పు ఈశాన్యం కూడా మంచిగా చేస్తాయి. ఇవి చాలా మంచి చేసే వీధి చూపులు. వాటిని వీధి పోటు అన్నప్పటికీ కూడా ఇవి నెగిటివ్ కాదండి, చాలా మంచి చేస్తాయి. ఇలాంటి ఇళ్లలోకి వెళ్ళినప్పుడు హ్యాపీగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. సార్ మీరు చెప్పినవన్నీ బాగానే ఉన్నాయి కానీ మా ఇంటికి బాగలేదు అంటే దాంతో పాటు ఇంకా ఏదో ఏరియా డ్యామేజ్ అయి ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. వీటిని నిందించాల్సిన అవసరం లేదు. దాంతోపాటు ఒక వ్యక్తి ఫ్రెండ్ ఉన్నాడండి, వేరే వాళ్ళు మనకు డ్యామేజ్ చేస్తున్నారు, మంచి చేసే వ్యక్తిని మనం అనుమానించాల్సిన అవసరం లేదు. వేరే వ్యక్తి ఎవరో డ్యామేజ్ చేస్తున్నారు, ఆ వ్యక్తి మీద మనం కాన్సన్ట్రేట్ చేయాలి. ఇదే విధంగా ఈ నాలుగు చాలా మంచివండి. అది కాకుండా చెడు జరుగుతుంది కదా అంటే ఏదో ఒకటి మనల్ని డ్యామేజ్ చేస్తుంది, దాని మీద నిఘా పెట్టండి, దాన్ని గమనించండి, అప్పుడు మంచి ఫలితాలు వస్తాయండి. సో ఇవన్నీ మంచి చేసేవి మేడం, అన్ని చెడు చేయవు, ఇవి చాలా మంచి చేసేవి. ఇలావి కనుక ఉంటే సో చాలా మంది పోటీ పడుతూ ఉంటారు, వీటికి డబ్బులు ఎక్కువ పెడుతూ ఉంటారు, ఇల్లు కొనాలన్నా ల్యాండ్ కొనాలి అన్నా పోటీ పడి పెడుతూ ఉంటారు. నాకు కూడా చాలా మంది ప్లాన్లు పంపుతూ ఉంటారు, సార్ ఇది మంచిదేనా మంచిదాన్ని మంచిదని చెప్తామండి, కానీ పోయినాక చెడు జరిగింది అని అంటే దాంట్లో ఇంకేదో డ్యామేజ్ ఉందని అర్థం అండి. సో